Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి మొన్న అయితే మీ అందరి కోసం అందమైన ఫ్లవర్స్ చూపించాను కదండి. మరి ఆ ఫ్లవర్స్ పెట్టుకోవాలంటే ఒక అందమైన ఫ్లవర్ వాస్ కూడా కావాలి కదా. మరి అది కూడా నేను వేస్ట్ మెటీరియల్ నుంచి తయారు చేశాను. అదేంటంటే ఒక వేస్ట్ బాటిల్ నుంచి ఏ అందమైన ఫ్లవర్ వాజ్ అనేది తయారు చేశాను. మరి ఏ విధంగా తయారు చేశాను అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. సో మరి నేనైతే ఇక్కడండి, సో మౌత్ వాష్ బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్తో ఈ అందమైన ఫ్లవర్ వాజ్ అనేది తయారు చేసేసాను. మరి చాలా సులువుగా మీరు కూడా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఎంతో చక్కగా అందమైన ఈ ఐటెంని తయారు చేసుకోవచ్చండి. దానికి కావాల్సింది ఈ పిస్తావి షెల్స్ ఉంటాయి కదండి. మనం పిస్తాలు తిన్నాక ఈ షెల్స్ దాచిపెట్టామంటే దాంట్లతో కూడా ఒక అందమైన క్రాఫ్ట్ అనేది చేసుకోవచ్చు. ముందుగా నేనైతే కలర్ వేసి పెట్టుకున్నానండి. అక్రిలిక్ కలర్ వాడామంటే చాలా చక్కగా బాగుంటుందండి. సో మరి కలర్స్ అయితే వేసేసి నేను షెల్స్ రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు మనం బాటిల్ తీసుకొని ఆ బాటిల్కి ఫస్ట్గా సెంటర్లో ఒక పర్ల్ అనేది మనము ఫెవికాల్తో అంటించేసుకుందామండి. సో ఈ పర్ల్ చుట్టూరే మనము 5 పెటల్స్ అనేవి పెట్టి ఒక ఫ్లవర్ లాగా ఈ పిస్తా షెల్స్తో మనము తయారు చేస్తామండి. సో నేనైతే ఇక్కడ అన్ని వేస్ట్ ఐటమ్స్ నుంచే తయారు చేస్తున్నానండి. సో మీ ఇంట్లో మీ దగ్గర ఎటువంటి మెటీరియల్స్ ఉన్నాయో అవి మీరు యూజ్ చేసుకోవచ్చు. మీ ఐడియాస్ని బట్టి మీరు వెరైటీగా డెకరేట్ అయితే చేసుకోవచ్చండి. సో మరి ఫ్లవర్ అనేది రెడీ చేసేద్దాము. చాలా సులువుగా మనము ఇంట్లో బాటిల్స్ అయిపోయాక పడేయకుండా మనము ఇలాంటి బాటిల్స్ని ఇలా అందమైన ఫ్లవర్ వాజ్ లాగా తయారు చేసుకున్నామంటే ఎంతో చక్కగా మన ఇంట్లో డెకరేటింగ్ ఐటమ్స్ అనేటివి మనము చాలా చక్కగా హ్యాండ్ మేడ్వి తయారు చేసుకొని ఇంట్లోనే పెట్టుకోవచ్చండి. సో మరి ఫ్లవర్ అయితే పెట్టుకుందామండి. సో మీరైతే గ్లూ గన్తో కూడా అంటించుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఫెవికాల్తో పేస్ట్ చేస్తున్నాను. ఈ ప్లాస్టిక్ బాటిల్కి ఫస్ట్ ఇలా ఫ్లవర్ అయితే అంటించేసుకుందామండి. ఇక దాని తర్వాత మన ఇంట్లోనే అందరింట్లో దొరికే ఐటమ్ అండి రైస్. సో ఈ రైస్తోనే నేను ఇక్కడ డెకరేట్ అనేది చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ముందుగా బాటిల్ అంతా ఫెవికాల్ అనేది మనం అప్లై చేసుకుందాం. నీట్గా మనం బ్రష్తో అప్లై చేసుకున్నామంటే చక్కగా మనకి క్రాఫ్ట్ వర్క్కి చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా మొత్తం అప్లై చేసుకున్నాక మనము ఈ రైస్ తీసుకొని ఈ బియ్యము ఆ గమ్ పైన ఆ గ్లూ పైన అండి అలా చల్లుతూ రావాలండి. చల్లాక మనము ఇలా ఫింగర్తో ప్రెస్ చేస్తూ వచ్చామంటే చాలా చక్కగా ఆ రైస్ అనేవి పేస్ట్ అయిపోతాయండి. ఇవి ఊడకుండా చాలా అందంగా స్టిక్ అయిపోతాయి. చూస్తున్నారు కదా, చాలా చక్కగా చేసేస్తున్నాం కదా. సో పైన కూడా ఇలానే ఈ ఫ్లవర్ చుట్టూరు ఈ విధంగా రైస్తో మనము డెకరేట్ అయితే చేసేసుకుందాము. మరి రైస్ అయితే వైట్గా ఉంది కదండి, ఆ రైస్కి మనం కలర్ కూడా వేసుకుందాము. అది కూడా మీకు చూపిస్తాను. ముందుగా అయితే రెండు వైపులా మనము, ఇప్పుడైతే నేను ఫ్రంట్ సైడ్ చూపిస్తున్నాను కదండి, సేమ్ ఇదే విధంగా బ్యాక్ సైడ్ కూడా చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. కాసేపు ఈ రైస్ అనేది స్టిక్ అయ్యాక ఆరే వరకు ఉంచుకొని డ్రై అయ్యాక మనము పెయింట్ అనేది వేద్దామండి. ఇక్కడైతే నేను అక్రిలిక్ పెయింట్ అనేది తీసేసుకున్నాను. సో బ్లూ కలర్తో ఇక్కడ ఫుల్గా ఈ రైస్ మీద మనం పెయింటింగ్ అనేది చేసుకోవాలండి. చక్కగా ఊడకుండా చాలా చక్కగా మనం పెయింటింగ్ అనేది అప్లై చేసుకోవచ్చు.
చూసారు కదండి, మీ ఇష్టము, కలర్స్ ఏ కలర్ అయినా మీరు తీసుకోవచ్చండి. నాకైతే నేను బ్లూ కలర్ బాగుందని చెప్పి నేను బ్లూ కలర్ తీసుకున్నాను. మీ ఇష్టమైన కలర్స్ మీరు అప్లై చేసుకోవచ్చు. అందమైన ఈ క్రాఫ్ట్ అయితే మీరు కూడా ఇంట్లోనే తయారు చేయొచ్చండి. ఈవెన్ మీ పిల్లలకు కూడా చూపించారంటే వాళ్ళకి స్కూల్లో ఎప్పుడైనా క్రాఫ్ట్ వర్క్ చేయమంటే ఇలాంటివి చేయొచ్చండి. వాళ్ళకి చాలా చక్కగా ఈజీగా కూడా ఉంటాయి. చూస్తున్నారు కదండి, బాటిల్కి రైస్తో డెకరేషన్ అయితే అయిపోయిందండి. ఇక బ్యాలెన్స్ ఉంది ఏంటంటే పైన ఉన్న రెండు లైన్స్ లాగా బాటిల్కి కాస్త షేప్ అనేది వచ్చిందండి. ఆ షేప్కి మనము నేనైతే ఇక్కడ లేస్ అంటించేస్తున్నాను. డబల్ సైడ్ ప్లాస్టర్ తీసుకొని ఆ లేస్కి ముందుగా అంటించేసండి. రెండు సైడ్లు ఇలాగా కింద పైన లేస్ అనేది స్టిక్ చేసేస్తున్నాను. ఇక బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా రెండు సైడ్లు బాటిల్కి నేను ఈ లేస్ అనేది స్టిక్ చేసేస్తున్నానండి. సో ఈ విధంగా డెకరేట్ చేయడం వలన చాలా అందంగా మనకి ఫ్లవర్ వాజ్ అనేది రెడీ అయిపోతుందండి. బయట కొన్న వేజెస్ కూడా ఇలా ఉండవు కదండి. బయట కొన్న వాటికన్నా మనం ఇంట్లోనే తయారు చేసుకున్నవి ఎంతో అందంగా ఉంటాయి. సో మన సెలక్షన్ బట్టి మనం డెకరేటివ్గా చాలా చక్కగా మనం చేసుకోవచ్చండి. ఇక బ్యాలెన్స్ బాటిల్ ఉంది కదండి, బ్యాలెన్స్ బాటిల్ నెక్ దగ్గర అక్కడ కూడా మనము పెయింట్ అనేది వేసేసుకుందాము. సో చూసారు కదండి, మొత్తం బాటిల్ అయితే రెడీ అయిపోయింది. ఇక మనకి ఆల్మోస్ట్ ఫ్లవర్ వైజ్ రెడీ అయిపోయినట్లే అండి. చాలా అందంగా ఉంది కదా, మరి మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సో మరి ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఇలాంటి బాటిల్స్ ఏమున్నా సరే మీ ఐడియాస్ని బట్టి నా క్రాఫ్ట్ కూడా మీకు నచ్చినట్లయితే నా ఐడియాని కూడా యూజ్ చేసి మీరు అందమైన ఫ్లవర్ వాజ్ని మీరు కూడా తయారు చేసుకోండి. సో మరి అంతా అయిపోయిందండి. ఇక కాసేపు నేను ఎండలో డ్రై చేసేసానండి. పెయింట్ అంతా చాలా చక్కగా ఆరిపోయింది కదా. ఇప్పుడు మనము అందమైన ఫ్లవర్స్ అనేవి ఈ ఫ్లవర్ వాజ్లో పెట్టుకోవచ్చు. సో మరి ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాక మనము మన సెంటర్ టేబుల్ మీద కానీ డైనింగ్ టేబుల్ మీద కానీ షోకేస్లో కానీ పెట్టుకున్నామంటే అందంగా ఉంటాయండి. ఎవరు వచ్చి చూసినా అసలు మీరు తయారు చేశారా కొన్నారా అని కూడా అడుగుతారండి. మరి మీరు కూడా ఆలస్యం చేయకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. సో మరి best out of the waste item మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీకు కానీ నా ఫ్లవర్ వాజ్ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.